ఏం చేసావు Dharvi నువ్వు? ఆ? ఎందుకు తీసావు? ఏయ్, భయం ఉందా నీకు అసలుకి? ఆ? వేయి అన్నీ వేయి, చూడు ఎంత అత్తి చూడు. ఏ Dharvi, అన్నీ ఎత్తు, ఎత్తుమా అన్నీ. ఆ? ఏంది నో నో నో? ఏంటిది? ఏం చేసావు నువ్వు? ఓయ్ ఓయ్, వంట చేస్తున్నావు నువ్వు కూడా? ఉం? ఒకసారి చూసావా? అటు చూడు ఒకసారి.
చూసా, టీవీలో కూడా వేసా.
ఓయ్ హలో. ఆ, మూతి భలే తిప్పుతుంది వంకర వంకరగా. నిషు ఇంకా లేనన్నా, మళ్ళీ చదువుకుందు తినేసిన తర్వాత. కమ్ నాదార్వి, బువ్వ తిందాం దా. ఏం తిన్నావు చూడు, బువ్వ తింటామంటే నో అంట. ఓయ్ నో నో లేదు, గీ గీ లేదురా, తినాలి. నో నో లేదు, ఏం లేదు, పద తిందు పద.
వెళ్ళు, ఎత్తి పెట్టవి, వెళ్ళు.
ఏమైంది? అది పప్పులే తినేసే.
ఓ ఎత్తి పెట్టవి,
నా బొమ్మలంటే ఎత్తిపెట్టు, ఎత్తిపెట్టు, ఆడుకోమని చెప్పలా.
ఎత్తి పెట్టినా అన్ని ఎత్తి పెట్టు.
Dharvi ఎత్తిపెట్టు.
నిషు, నువ్వు పోయి స్నానం చేసి ఆ బుక్ ఇడితే వెరిఫై చేయాలి.
నాన్న
ఏయ్.
గుడ్ గర్ల్ నాన్న. అసలుకి ఏమన్నా వింటే కదా.
ఉన్నాను ఉన్నాను.
ఉన్నానా? ఉండు, డాడీ తీస్తాడు. చేసింది.
ఈడ ప్రెషర్ పడుతుంది నాన్న, ఇది గట్టిగా లాక్కుంటుంది.
అబ్బో ఏం కాదులే.
నా ఇది పోయి ఇక్కడ పెట్టు నిషు.
Thanks చెప్పు డాడీకి. డాడీ అనాలి, thanks daddy. Thanks అంటే ఎట్లా? Thanks daddy చెప్పు. దొంగ మొహం. పద బోధిందాం పద. డాడీ తాపిస్తాడంట్లే, డాడీ తాపిస్తాడంటే. పో రాక్షసి. ఇంకా చాలే తీ, బువ్వ తిందుది. ఒప్పుకోదు.
ఎందుకు అంత అత్తి నువ్వు? ఆ? ఎందుకు క్యూటీ పై? దార్వి, ఏ దార్వి,
డిలీట్ చేశాను కదా.
అన్న వాళ్ళ ప్రిన్సిపల్కి voice record పంపిస్తావు నువ్వు? మాట్లాడింది అది చూడు. ఇదేంటండి, ఏమన్నా అడిగితే ఆమె తెచ్చియాలి, లేదంటే ఏడుస్తుంది ఎవరైనా తెచ్చిస్తే. ఇదిగో దార్వి, ఏంటివి ఇవి చూడు దార్వి.
ఏ నోట్లయితే నోట్లయితే
ఏ నో నానా,
రే
ఏందవి? ఏంటవి? సరే ఏంటవి చెప్పు. ఫ్రెంచ్ ఫ్రైస్ చెప్పు. మీ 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 అంటే ఇవ్వదు. ఏమన్నా కావాలంటే మీ మీ అని అడుగుతుంది తెలుసా? ఫ్రై అవని ఉన్నానా, ఫ్రై అవని, మంచిగా ఫ్రై అవని. మమ్మ మమ్మ
కింద పడుతుంది.
అబ్బా.